భూమి సూర్యుడి నుంచి దూరంలో మూడవ స్థానం, పరిమాణంలో ఐదవ పెద్ద గ్రహం భూమి. భూమి ఆకారాన్ని జియోనాట్గా వ్యవహరిస్తారు. భూమి యొక్క రంగు నీలం. భూమిపై గల నీటి పరిమాణం రెండు బై మూడు. జీవులు జీవించడానికి అనుకూలత కలిగి ఉన్న గ్రహం భూమి. భూమిపై గల నాలుగు ఆవరణములు శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. రాళ్ళు నేలలతో కూడిన ఘన బాహ్యపొర మనం నివసించే భూమిని శిలావరణం అంటారు. మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలపై గల మంచు పొరలు, చెరువులు గల ఆవరణం జలావరణం. భూమి చుట్టూ విస్తరించిన గాలి పొర వాతావరణం. వాతావరణంలో నత్రజని డెబ్బై ఎనిమిది శాతం, ఆక్సిజన్ ఇరవై ఒక్క శాతం, carbon dioxide, hydrogen, helium, argon, ozone కలవు. భూమిలో, గాలిలో, నీటిలో గల అన్ని జీవులను కలిపి జీవావరణం అంటారు. కాంతి ప్రయాణించే వేగం మూడు లక్షల కిలోమీటర్లు. సూర్యుడి నుంచి కాంతి భూమిపైకి చేరే కాలం ఎనిమిది నిమిషాలు. ఉపగ్రహాలు అనేవి గ్రహాల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉంటాయి. ఉపగ్రహాలు లేనటువంటి గ్రహాలు బుధుడు, శుక్రుడు, చంద్రుడు. భూమి వ్యాసంలో చంద్రుని వ్యాసం నాలుగో వంతు ఉంటుంది. చంద్రుడు భూమి నుంచి గల దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి పట్టే కాలం ఇరవై ఏడు రోజులు. చంద్రుని ఉపరితలంపై నీడలు కలుగజేసేవి ఉపరితల పర్వతాలు, మైదానాలు, గుంతలు. చంద్రునిపై అడుగుపెట్టిన మొట్టమొదటి అమెరికాకు చెందిన వ్యక్తి నీల్ ఆర్మ్స్ట్రాంగ్.
ఇతను జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన చంద్రునిపై అడుగుపెట్టాడు. అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ. మానవ నిర్మిత ఉపగ్రహం. విశ్వం భూమి గూర్చి సమాచారం సేకరించడానికి శాస్త్రవేత్తలు రూపొందించేవి కృత్రిమ ఉపగ్రహాలు. అంతరిక్షంలో ఉన్న భారతీయ ఉపగ్రహాలు ఇన్శాట్, ఐఆర్ఎస్, ఇడిశాట్. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ శ్రీహరికోటలో తన ప్రయోగ కేంద్రం నుంచి ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రవేశపెడుతుంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఎవరి జ్ఞాపకార్థం ప్రవేశపెట్టారు అంటే ఇస్రో మాజీ చైర్మన్ అయినటువంటి సతీష్ ధావన్. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కు కొత్తగా పెట్టిన పేరు శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజ్. అంగారక గ్రహ వాతావరణం స్థలాకృతి అన్వేషించడానికి ఇస్రో ప్రారంభించిన మంగళ్యాన్ అంగారక కక్షలోకి సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగున చేరుతుంది. ప్రపంచంలో Soviet space programme, NASA, European space agency తర్వాత అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రో మారింది. గ్రహాల ఉప ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులను గ్రహశకలాలు అంటారు. అంగారక, బృహస్పతి గ్రహాల మధ్యలో ఇవి కనిపిస్తాయి. చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహాల నుంచి ఏర్పడిన భాగాలు శాస్త్రవేత్తలు అభిప్రాయపడినవి గ్రహశకలాలు. తోకచుక్కలు. తోకచుక్కలు తల మంచుతో కలిసి ఉండే ఘన కణాలను కలిగి తోక వాయువులతో తయారవుతుంది. తోకచుక్క డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది. చివరిసారిగా ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. మరలా రెండు వేల అరవై ఒకటో సంవత్సరంలో కనిపిస్తుంది. గెలాక్సీ. గెలాక్సీ అనేది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం.
సౌర కుటుంబం గెలాక్సీలో ఒక భాగం. గెలాక్సీని పాలపుంత మరియు ఆకాశగంగా అని కూడా అంటారు. విశ్వం. విశ్వం అనేది కొన్ని కోట్ల గెలాక్సీల సమూహం.